బ్యాడ్ బ్రీత్, హాలిటోసిస్, నోట్లోంచి చెడు వాసన రావడం ఇవాళ రేపు టీనేజ్ పిల్లల్లో చూస్తున్నాము, పెద్దవాళ్ళల్లో చూస్తున్నాము. కొంతమంది షుగర్ ఉండే వాళ్ళల్లో కూడా వాళ్ళ దగ్గర ఎసిటోన్ బ్రీత్ అంటారు, అలా స్మెల్ రావడం కనపడుతుంటుంది. వీటిలో ఏంటంటే చాలామంది మాస్క్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. అంటే చూయింగ్ గమ్స్ తినడం, ఎక్కువసార్లు పళ్ళు తోముకోవడం, లేదా మౌత్ వాష్లు వాడడం, లవంగాలు ఇలాచీలు లాంటివి తినడం లాంటివి చేస్తారు. జనరల్గా నోట్లోంచి స్మెల్ కూడా ఏంటంటే మీ బ్రషింగ్ లోపం వల్ల జరగచ్చు. అప్పుడు వచ్చి ఒక సింపుల్ స్కేలింగ్ చేయించుకోండి, స్మెల్ తగ్గిపోతుంది. లేదు అంటే కనుక హిడెన్ రీజన్స్ ఉంటాయి. పళ్ళు పుచ్చిపోయిన పళ్ళు నోట్లో ఉండడం కానీ, చిగురు లోపల పాచి పేరుకుపోవడం కానీ, జ్ఞానదంతాలు ఇరుక్కుపోయి అక్కడంతా చీమ్ పట్టి ఉండడం కానీ జరగడం వల్లే నోట్లోంచి స్మెల్ రావడం జరుగుతుంది. సో వాటిని సాల్వ్ చేసుకుంటే పర్మనెంట్ సొల్యూషన్ ఇది. అనవసరంగా మీరు చూయింగ్ గమ్స్ వేసుకోవడం వల్ల చేతికి చెయ్యి అడ్డం పెట్టుకుని మాట్లాడడం, నలుగురిలో కలవలేకపోవడం లాంటి సమస్యల్ని మనం పర్మనెంట్గా అడ్రస్ చేయొచ్చు. సో నోటి దుర్వాసనకి సిగ్గుపడద్దండి. డాక్టర్ దగ్గరికి వస్తే అరగంట చేసి చిన్న ట్రీట్మెంట్తో నోటి దుర్వాసనని పర్మనెంట్గా ఆపొచ్చు మనం.